అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూటమిలో ఒక ముఖ్యమైన పాత్ర ఎవరు పోషిస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆ స్థాయిలో ఎవరున్నారంటే పవన్ కళ్యాణ్ గారే. జనసేన అధినేత, ఇవన్నీ మనకు తెలుసు. అలాగే ప్రధానమంత్రి గారి సన్నిహితుడు, ఇవన్నీ మనకు తెలిసినవే. కానీ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి ప్రతిష్ట తగ్గుతుందా పెరుగుతుందా అనేది ఈరోజు మనం ఒక చర్చించుకోదగిన విషయం. ఎందుకంటే ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అంటే పంతొమ్మిది ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రజా సమస్యలపై కానీ దేని మీదైనా రకరకాల హావభావాలతో ఇలా జుట్టు వెనక్కేసుకుంటూ అసలు పెద్ద పెద్దగా అరుస్తూ అసలు సవాళ్ళు మామూలుగా చేయలే. అసలు ఏది ఏంటి ఎమ్మడే వైసీపీ వైసీపీ వైసీపీ. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అధికారం ఉంది, ఆ సమస్యలని పరిష్కరించవచ్చు, ఎలా ఉంది అనేది ఒక చర్చ. ఆ రోజు సినిమా టికెట్ల విషయంలో వాళ్ళ అన్నగారైనటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారికి వంగి దండం పెట్టేసరికి దానికి పెద్ద రాద్ధాంతం అయితే చేశారు. అసలు ముఖ్యమంత్రిని కలవాల్సిన పనేముంది, ఈ యొక్క ప్రైవేట్గా మన సినిమాలు మనం తీసుకున్నాం, వాళ్ళ దయాదాక్షిణ్యాలు అవసరం లేదు అని చెప్పారు. మనకి ఇవన్నీ తెలుసు. కానీ ఈరోజు తన సినిమా ముందు ఇట్లా థియేటర్లు అంటే పర్సంటేజ్ ఇష్యూలో ఉత్తర ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాల్లో ఆ పర్సంటేజ్ ఇష్యూలో కూడా వాళ్ళు కొంచెము థియేటర్ల బంద్ అయితే ప్రకటించింది. దానికి ఇమ్మీడియట్గా థియేటర్ల మీద రైడ్లు అయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, వీళ్ళందరి శాఖలతో వాళ్ళ అసలు నెక్స్ట్ ఏం జరగచ్చు అంటే సీజ్ the theatres అన్నా కూడా ఆశ్చర్యం లేదు. ఎన్నికలకు ముందు చెప్పిన దానికి ఇప్పుడు చేస్తున్న దానికి పొంతన ఎక్కడా లేదు. అప్పుడు దాదాపుగా ముప్పై వేల మంది మహిళలు, ఆడపిల్లలు తప్పిపోయారన్నారు. వాటి మీద ఈరోజు అధికారం ఉంది కదా, ఎంక్వైరీ చేసి వాళ్ళని తీసుకురావాలి. లేదు. ఈరోజు జరుగుతున్న అఘాయిత్యాల మీద ఎందుకు మాట్లాడడం లేదు అని ఈరోజు ప్రజలైతే అడుగుతున్నారు. ఎందుకంటే మీరు ప్రజల మెచ్చిన నాయకులని ప్రజలందరికీ తెలుసు కాబట్టే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు నిలబడిన ప్రతి చోట గెలిపించారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇట్లాగే ప్రధాన కారణాలు ఒక్కొక్కటి గమనిస్తే ఇసుక దోపిడీ ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాలో అధికంగా ఉందని తెలుసు. ఆ ప్రాంతం నుంచే మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న pitapuram నుంచి.
కానీ మీరు ఎందుకు దాని మీద ఇసుక దోపిడీ మీద మాట్లాడలేకపోతున్నారు? ఇసుక దోపిడీ ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాలే కాదు, రాష్ట్రం మొత్తం ఉంది, కానీ అక్కడి నుంచి ఎక్కువ ఉందని ఆ గోదావరి పరివాహక ప్రాంత ఆ ప్రాంతాల నుంచి ఎందుకు మీరు దాని మీద మాట్లాడలేకపోతున్నారు? ప్రకృతి సహజ వనరు అది మనకు, దాని విలువ మీకు తెలుసు, ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అనేది ఒక పెద్ద చర్చ. అట్లాగే అఘాయిత్యాలు, ఎందుకు ఆడపిల్లల మీద ఇన్ని అఘాయిత్యాలు జరుగుతాయి, మీరు ఎందుకు మాట్లాడడం లేదు? ఎందుకంటే ఎందుకు మీ గొంతు ఈ విషయాల్లో ఆగిపోయింది, మిమ్మల్ని ఎవరు ఆపుతున్నారు మాట్లాడకుండా అనేది ఒక పెద్ద చర్చనీయాంశం. అట్లాగే తిరుపతి వ్యవహారాలు, అక్కడ అన్యమత ప్రచారాలు అయితేమి, ఒక తిరుపతి లడ్డు ఆ టైంలో మాత్రం మీరు చాలా గట్టిగా అరిచారు, చాలా గట్టిగా పోరాడారు. తర్వాత ఎందుకు సడన్గా ఆగిపోయారు, మీకు ఎవరు సడన్ బ్రేక్ వేశారు అనేది ఒక చర్చ. ఈరోజు అక్కడ అక్రమ మద్యం అయితే ఇవన్నీ చూస్తున్నాం మనం బెల్ట్ షాపులు తిరుపతిలో, ఎందుకు మీరు వీటి మీద మాట్లాడలేకపోతున్నారు? అట్లాగే రోడ్లు గుంతలు, రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కల్లా గుంతలు లేని ఆంధ్రప్రదేశ్ చూస్తామని చెప్పారు. ఎక్కడో నామమాత్రంగా కొన్ని గుంతలు పూడ్చారే తప్ప, అది మీకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఎక్కడైనా గుంతల్లో చూపించండి సెల్ఫీలు అని చెప్పారు. ఈరోజు సెల్ఫీలు తీసుకుంటే కొన్ని లక్షల సెల్ఫీలు వస్తాయి. ఎందుకు దాని మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం లేదు? సరే, ప్రభుత్వం దగ్గర నిధులు ఉండాలి. గత ప్రభుత్వం కంటే గుంతలు పూడ్చడంలో కూటమి ప్రభుత్వం చాలా రెట్లు మంచిది చేశారు. కానీ ఇచ్చిన హామీ ప్రకారం గుంతలు లేని రోడ్లు, గుంతల రహిత ఆంధ్రప్రదేశ్ మీ శాఖనే కదా, ఎందుకు మీరు ప్రశ్నించలేకపోతున్నారు? ఈరోజు కీలక శాఖలు మీ దగ్గర ఉన్నాయి. ఆ శాఖల ద్వారా ప్రజలకు నిత్యం మీరు అందుబాటులో ఉండొచ్చు, ప్రజలకు నిత్యం మీరు వాళ్ళకు సేవ చేయొచ్చు. ఎందుకు మీరు చేయలేకపోతున్నారు? అలాగే మీకు సంబంధించిన పరిశ్రమ సినీ రంగంపై మీరు ఎందుకు యూ టర్న్లు యూ టర్న్లు తీసుకుంటున్నారు? మీ సొంత సినిమా వచ్చేసరికి ఎందుకు ఈ స్థాయిలో ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ఆగ మేఘాల మీద రైడ్లు జరుగుతుండయి? ఇవన్నీ గమనిస్తూ ఇదే ఇది ఏడాది కాలం పరిపాలన మాత్రమే. ఇదే ఒకవేళ ముందుకు పోతే భవిష్యత్తులో మీకు ఒక కోలుకోలేని ప్రజా వ్యతిరేకత అయితే మీరు మూట కట్టుకునే పరిణామాలు అయితే కనపడుతున్నాయి. ఎందుకంటే ఈరోజు రాజకీయాల్లో మీకంటే ఉద్దండులు, మీకంటే రాజకీయాల్లో తల పండిపోయిన చాలామంది మీ కూటమిలో ఉన్నారు. వాళ్ళు వేసే ఎత్తుకు పై ఎత్తులు మీరు చిత్తు కాకుండా చూసుకోవడం మీ బాధ్యత. ఇప్పటికైనా మేలుకోండి. మీరు ఒక ప్రజానాయకులు, ప్రజల పక్షాన్ని నిలబడాల్సిందే. మీరు అధికారంలో ప్రతిపక్షంలో ఉన్నా తప్పును తప్పు అని ఎత్తి చూపుతారు. ఆ ధైర్యం మీకు మాత్రమే ఈ రాష్ట్రంలో ఉంది అని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఏవైతే ప్రధాన అంశాలు ఉన్నాయో వాటన్నిటి మీద మీరు రివ్యూ చేయాలి, మీ వాదన మీరు వినిపించాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. కాబట్టి మీరు ముందుకు రావాలి, మీ మౌనం వీడాలి. ధన్యవాదాలు.